దేవుని కొరకు అసాధారణమైన పనులు చేసిన సాధారణ వ్యక్తులు. ఇశ్రాయేలు ప్రజల సంఖ్య ఐగుప్తు దేశంలో అత్యధికంగా పెరిగినప్పుడు ఆశ్చర్యపోయిన ఐగుప్తు రాజు మంత్రసానులైన షిఫ్రా, పూయా అనే వారితో, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వానిని చంపండి, ఆడబిడ్డ అయితే దానిని బ్రతకనీయండి అని వారితో చెప్పాడు. ప్రసవ పడకలోనే పిల్లలను చంపుట సులువైన పని. ఎందుకంటే ప్రసవ వేదన పడుతున్న తల్లి కూడా తన బిడ్డను చంపారని గుర్తుపట్టలేదు. కానీ దేవునికి భయపడిన షిఫ్రా, పూయా రాజు ఆజ్ఞను అనుసరించక మగబిడ్డలను కాపాడారు. బానిసలైన వారు రాజాజ్ఞను అనుసరిస్తే వచ్చే గౌరవము, హోదా, డబ్బు నష్టంగా ఎంచి ఈ ప్రకారం చేశారు. అంతేకాక రాజు శాసనాన్ని ఉల్లంఘిస్తే వచ్చే శ్రమను అనుభవించడానికి వారు సిద్ధమయ్యారు. దేవుని యందు భయభక్తులతో దేవుని ప్రజలు అధికమయ్యేలా చేసిన పనిని ఎవరు చూడకపోయినా దేవుడు చూశాడు. అందుకని దేవుడు వారికి మేలు చేసి వారికి ఇళ్ళు ఇచ్చి వారిని ఆశీర్వదించాడు. అంతేకాక వారి పేర్లను పరిశుద్ధ గ్రంథంలో వ్రాశాడు. ఈ జీవిత ప్రయాణంలో మనము ఉన్న స్థలంలోనే దేవుని యందు భయభక్తితో నమ్మకముతో ఉండి ఎలాంటి తప్పుడు పనులకు తావు ఇవ్వక పని చేస్తే షిఫ్రా, పూయా వలె సామాన్యులైన మనలను కూడా తన కొరకు అసాధారణమైన పనులు చేయడానికి దేవుడు ఉపయోగించుకుంటాడు. ఆమేన్.